హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పులిసిన దోశ పిండి, బ్రౌన్ రైస్ దోశ పిండి అండ్ ఎర్రకారం ఎర్రకారం వేసేస్తున్నా చూడండి, ఒక స్పూన్ అంతా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా పులిసిన దోశ పిండిలో ఎర్రకారం ఉల్లిపాయలు వేసుకుంటే కనుక మనకు టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట దోశ. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే ఉప్పు అనేది వేసేస్తున్నాను. వంట సోడా వేస్తున్నా చూడండి. ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయ అనేది రుద్దేస్తున్నా చూడండి. ఇది ఉక్కు పెనం కాబట్టి ఈ విధంగా ఉల్లిపాయ రుద్దుకుంటే కనుక మనకు దోశ అనేది మంచిగా కాలుతుంది అనమాట. ఈ విధంగా ఉల్లిపాయ రుద్దేసిన తర్వాత ఇప్పుడు దోశ పిండి దోశ పిండి అనేది వేసేస్తున్నాను. లైట్గా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత ఈ విధంగా పెంకట అనేది ఇట్లా తిప్పుకోండి, మనకు రౌండ్గా అనేది కాలుతుంది అనమాట, ఒకటే సైడ్ కాలకుండా.
ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తీసుకునేటప్పుడు సిమ్ లేకల్లా తిప్పేసుకోండి, లేకంటే కనుక మాడిపోతుంది. చూడండి, కాడల కాలిన సైడ్ వచ్చేసి పచ్చిగా ఉండదు చూడండి, సరిగ్గా వస్తలేదు. ఈ విధంగా మొత్తం రౌండ్ అంతా కాలితే కనుక మనకు నీట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, పులిసిపోయిన దోశ పిండి తోటి దోశ ఎట్లా వచ్చిందో. Subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.